Audio Jungle.
పట్టణ కేంద్రంలోని వాసవి వరల్డ్ స్కూల్ నిర్వహించిన అగ్నిమాపక వారోత్సవాల భాగంగా విద్యార్థులకు మంటలను ఏ విధంగా ఆర్పాలి, అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలోనే వాటిని ఆర్పేందుకు ప్రయత్నించే చిన్న చిన్న విషయాలను చక్కగా వివరించారు. అదేవిధంగా ని- నీటిలో జరిగే ప్రమాదాల గురించి, ఒక వ్యక్తి నీటిలో మునిగిపోతున్నప్పుడు ఏ రకంగా రక్షించాలో తెలియజేశారు. ప్రత్యేకంగా స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఫైర్ అలారం ఎలా ఉపయోగించాలో వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కార్యదర్శి జగదీష్ రెడ్డి, ప్రిన్సిపాల్ జైలా జాన్సన్, ఇన్ఛార్జ్ ఎస్ఎఫ్ఓ రాజలింగం, డిఓపి సుభాష్ శంకర్, ఫైర్మెన్లు ఫిర్దోసి, సునీల్, చిన్నయ్య, సాయన్న, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
సిఓ అనేది మేము ఏం చేస్తాం? ఇది కా- ఈ సిఓ టూ దేని మీద కొట్టాలి? మనం కొంచెం ఇంతకు ముందు కూడా వచ్చి చెప్పాము మన స్కూల్లో, ఓన్లీ ఎలక్ట్రానిక్ ఫైర్ మీదనే వాడాలి. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అవుతుంది మనకు, కాబట్టి ఎలక్ట్రానిక్ ఫైర్ మీదనే వాడాలి. ఎందుకు అంటే ఇలా సిఓ ఉంటుంది, కూలింగ్ ఫుల్ కూలింగ్ సిఓ ఉంటుంది. ఇది ఒకటి. ఇప్పుడు డీసీపీ పౌడర్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంటుంది, అది కూడా D C P powder, dye chemical powder. అది దేని మీద వాడతాం? ఇప్పుడు ఒక ఉదాహరణ, కంప్యూటర్స్ బాగున్నాయి, వచ్చి వాటర్ కొట్టేసినాం అనుకో, ఎట్లుంటుంది? షార్ట్ సర్క్యూట్ అవుతుంది. ఇంకా దాని పక్కన ఉన్న కంప్యూటర్ కూడా కరిగిపోతుంది, ఖరాబ్ అయిపోతుంది, అవునా? చెడిపోతుంది. ఎందుకు చెడిపోతుంది అంటే వాటర్ పోయింది అనుకో, పది కంప్యూటర్లు ఖరాబ్ చేసి అవుతుంది. మరి ఒక కంప్యూటర్ కోసం ఆస్తి నష్టమైపోతుంది అక్కడ. కాబట్టి మేమేం చేస్తాం దానికి డీసీపీ పౌడర్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ మీ దగ్గర ఉన్నాయి, అవే అక్కడ ఉన్నాయి చూడండి. మీ ఫైల్స్ ఇంపార్టెంట్ ఉంటాయి, ఓన ఫైల్, ఇంకా వేరే, ఇంకా అదర్స్, మీ సర్టిఫికెట్స్, సార్ వాళ్ళ ఫైల్స్ అవి ఇవన్నీ ఉంటాయి. ఒక ఫైల్ కాలుతుంది, ఒక ఫైల్ కాలుతున్న మీద వాటర్ కొట్టామనుకో పక్క ఫైల్ కూడా చెడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అప్పుడు ఏం చేస్తాం? Dry chemical powder fire extinguisher అని వాడతాం. ఎందుకు వాడతామంటే ఇక్కడ ఆల్రెడీ ఇట్లా కొట్టేసినప్పుడు దీని మట్టుకు ఆల్రెడీ పుటాప్ అయిపోయి పక్కన కూడా పౌడర్ చిల్లుతుంది. చిల్లినప్పుడు మనం దులుపుకొని వాడుకోవచ్చు. అదే కంప్యూటర్ అయితే వాటర్ లోపలికి పోతే ఎలక్ట్రికల్ కాబట్టి అది చె- చెడిపోయే అవకాశాలు ఉంటాయి, షార్ట్ సర్క్యూట్ కూడా వస్తుంది, అవునా? అట్లా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క పద్ధతిలో వాడతాము. సరే.